అందరికీ నమస్కారం. సంబంధాలలో అపార్థాలు, చిన్న చిన్న గొడవలు, ఇవి చాలా కామన్ కదా?
అవునవును. ఎందుకిలా జరుగుతుందని మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం.
సరిగ్గా. ఈ ప్రశ్నకు సమాధానం వెతికే ప్రయత్నమే John Gray రాసిన Men are from Mars, Women are from Venus.
చాలా ఏళ్లుగా పాపులర్ ఇది. నిజమే.
ఈరోజు మనం ఈ పుస్తకంలోని కొన్ని ముఖ్యమైన ఆలోచనలను కొంచెం లోతుగా చూద్దాం. మా దగ్గరున్న పుస్తకంలోని కొన్ని పాయింట్స్, నోట్స్ ఆధారంగా ఈ విశ్లేషణ చేద్దాం. స్త్రీ పురుషుల మధ్య అవగాహన పెరగడానికి ఇది హెల్ప్ అవుతుందని ఆశిస్తున్నాం.
అవునండి. ఈ పుస్తకం పేరు చెప్పినట్లే, అంటే స్త్రీ పురుషులు కేవలం వేరు కాదు, వాళ్ళ ఆలోచనలు, ఫీలింగ్స్, అవసరాలు అన్నీ వేరువేరు గ్రహాల వాళ్లలా ఉంటాయని గ్రే అంటారు.
వేరువేరు గ్రహాల అంటే అంత తేడా ఉంటుందా?
ఆహా, ఆయన పోలికాది. అంటే ఆ తేడాలను గుర్తించకపోవడం వల్లే చాలా సమస్యలొస్తాయని, వాటిని అర్థం చేసుకుని గౌరవిస్తే బంధాలు బాగుంటాయని ఆయన ఉద్దేశం. ఒకరిని తక్కువ చేయడం కాదిక్కడ.
అర్థమైంది. అంటే ఒకరి పాయింట్ ఆఫ్ వ్యూ నుండి ఇంకొకరిని జడ్జి చేయకుండా వాళ్ళ అసలు ఇంటెన్షన్ ఏంటి, వాళ్ళ నీడ్ ఏంటి అని చూడాలన్నమాట.
కరెక్ట్.
సరే మరి, ఈ భిన్నత్వాలను కొంచెం వివరంగా చూద్దామా? ముఖ్యంగా ఈ కమ్యూనికేషన్ దగ్గరే మొదలవుతాయంటారు కదా గొడవలు.
అవును అవును.
పుస్తకంలో Mister Fixit, home improvement committee అని ఉంది. అవేంటి?
తప్పకుండా. అది చాలా చాలా కీలకమైన పాయింట్ అండి. అంటే స్త్రీలు తమ ప్రాబ్లమ్స్ గురించి గాని, రోజు జరిగిన విషయాల గురించి గాని మాట్లాడుతున్నప్పుడు వాళ్లకు ప్రధానంగా కావాల్సింది వినడం, సానుభూతి, అర్థం చేసుకోవడం.
అవును.
వాళ్ళు జస్ట్ తమ ఫీలింగ్ షేర్ చేసుకుని కనెక్ట్ అవ్వాలనుకుంటారు. కాని పురుషులు అంటే గ్రే చెప్పినట్టు మార్టియన్స్, వాళ్ళు సమస్య వినగానే ఓకే, దీనికి సొల్యూషన్ చెప్పాలి, అది నా బాధ్యత అనుకుంటారు.
వెంటనే రంగంలోకి దూకేస్తారన్నమాట, మిస్టర్ ఫిక్సిట్ లాగా.
ఎగ్జాక్ట్లీ. వెంటనే సలహాలు, పరిష్కారాలు చెప్పడం మొదలుపెడతారు.
ఓ, ఇది చాలామందికి తెలిసిన విషయమే అనుకుంటా. అంటే పురుషుడి ఉద్దేశ్యం హెల్ప్ చేయడమే అయినా స్త్రీకి అది నన్ను అర్థం చేసుకోవట్లేదనిపిస్తుందా?
అవును, సరిగా అదే. మరి హోమ్ ఇంప్రూవ్మెంట్ కమిటీ సంగతేంటి? అది స్త్రీల వైపా?
అవును. పురుషుడి ఇంటెన్షన్ మంచిదే, కానీ రిజల్ట్ వేరు. ఇక హోమ్ ఇంప్రూవ్మెంట్ కమిటీ అంటే ఇది స్త్రీల వైపు నుండి వచ్చేది. అంటే వీనసియన్స్. వాళ్ళు తమ ప్రేమ, కేరింగ్ చూపించడానికి అవతలి వాళ్ళని ఇంప్రూవ్ చేయాలని, హెల్ప్ చేయాలని చూస్తారు.
ఓ!
అందుకే పురుషులకి అడగకుండానే సలహాలివ్వడం, వాళ్ళ పనుల్లో ఇన్వాల్వ్ అవ్వడం ఇలా చేస్తుంటారు. అది ప్రేమ అనుకుంటారు వాళ్ళు.
కానీ అది పురుషులకెలా ఉంటుంది? వాళ్ళకి నచ్చుతుందా?
అదే అసలు పాయింట్. పురుషులకు తమ కాంపిటెన్స్, ఆటానమీ అంటే స్వాతంత్ర్యం చాలా ముఖ్యం. వాళ్ళు ప్రాబ్లమ్స్ వాళ్ళంతట వాళ్ళు సాల్వ్ చేసుకోవడంలో గర్వపడతారు.
నిజమే.
అలాంటప్పుడు స్త్రీ అడగకుండానే సలహా ఇస్తే అది వాళ్ల సామర్థ్యాన్ని క్వశ్చన్ చేసినట్టు, వాళ్ల మీద నమ్మకం లేనట్టు ఫీలవుతారు. కానీ అవతలి వ్యక్తి నీడ్కి అది మ్యాచ్ అవ్వట్లేదు. ఒకరికి వినడం కావాలి, ఇంకొకరికి నమ్మకం కావాలి.
భలే ఆసక్తికరంగా ఉంది. అంటే ఇద్దరుద్దేశ్యాలు మంచివే అయినా ఆ గ్యాప్, ఆ అండర్స్టాండింగ్ గ్యాప్ వల్లే గొడవలనమాట.
అవును, సంభాషణలోనే కాదు, మరి ఒత్తిడిని హ్యాండిల్ చేయడంలో కూడా ఎలాంటి తేడాలుంటాయా? పుస్తకంలో గుహ, కేవ్ గురించి చెప్పారు కదా.
ఆ, అవునండి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఒత్తిడి లేదా ఏదైనా సమస్య వచ్చినప్పుడు పురుషులు మామూలుగా తమ లోపలికి వెళ్ళిపోతారు. దాన్నే గ్రే గుహలోకి వెళ్లడం అంటారు.
గుహలోకి వెళ్ళడమా? అంటే?
అంటే వాళ్ళు ఒంటరిగా ఉండి సమస్య గురించి బాగా ఆలోచించడం, లేదా అసలు దాన్ని పక్కన పెట్టేసి న్యూస్ చదవడం, టీవీ చూడటం, గేమ్స్ ఆడడం, ఇలా మైండ్ డైవర్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తారు.
ఆ టైంలో మాట్లాడరా?
ఆ, చాలా తక్కువ. ఎమోషన్స్ బయటికి చూపించరు.
ఆ టామ్ కథ గుర్తొస్తుంది నాకు. ఆఫీస్ నుండి వచ్చి పేపర్ చదువుతూ ఉండిపోతాడు కదా.
అవును.
వాళ్ళ ఆవిడ మేరీ ఏమో మాట్లాడాలనుకుంటుంది. ఇక్కడే కదా ప్రాబ్లం స్టార్ట్ అయ్యేది.
ఖచ్చితంగా. టామ్ తన గుహలో ఉన్నాడు. స్ట్రెస్ తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. సొల్యూషన్ దొరికే వరకో లేక కొంచెం రిలీఫ్ వచ్చే వరకో అతను బయటకు రాడు, మాట్లాడడు.
కాని మేరీకి?
మేరీకేమో స్ట్రెస్ తగ్గాలంటే మాట్లాడాలి. తన ఫీలింగ్సు, ప్రాబ్లమ్స్ షేర్ చేసుకుంటే రిలీఫ్ వస్తుందామెకు.
అయ్యో, ఈ తేడా తెలియకపోతే.
తెలియకపోతే మేరీ ఏమో టామ్ నన్ను పట్టించుకోవట్లేదు, ప్రేమించట్లేదు అనుకుంటోంది. టామ్ ఏమో మేరీ అనవసరంగా గోల చేస్తుందని విసుక్కుంటాడు. అపార్థం.
మరి దీనికి సొల్యూషన్ ఏంటి? అంటే పురుషుడు గుహలో ఉంటే స్త్రీ ఏం చేయాలి? అలాగే స్త్రీ మాట్లాడాలి అనుకున్నప్పుడు పురుషుడు ఎలా రియాక్ట్ అవ్వాలి?
మంచి ప్రశ్న అడిగారు. పురుషుడు గుహలోకి వెళ్ళినప్పుడు స్త్రీ అతనికి స్పేస్ ఇవ్వాలి, టైం ఇవ్వాలి. అతను ఆ ప్రాబ్లంతో డీల్ చేస్తున్నాడని అర్థం చేసుకోవాలి. అది తనమీద ప్రేమ లేకపోవడం కాదు, అతని వే ఆఫ్ కోపింగ్ అది.
సరే.
అతను బయటకొచ్చినప్పుడు పాజిటివ్గా రిసీవ్ చేసుకోవాలి. ఇక స్త్రీ మాట్లాడాలనుకున్నప్పుడు పురుషుడు గుర్తుంచుకోవాల్సిందేంటంటే ఆమె కేవలం ఫీలింగ్స్ షేర్ చేసుకుంటుంది, సొల్యూషన్ అడగట్లేదు అని.
ఓకే, జస్ట్ వినాలి.
అవును, సానుభూతితో వినాలి, మధ్యలో ఆపి సలహాలు చెప్పకూడదు. ఆమె మాట్లాడాక thanks చెప్తే అది ఆమెకెంతో సపోర్ట్గా ఉంటుంది. అలాగే స్త్రీ కూడా పురుషుడు వింటున్నప్పుడు ఆ ఎఫర్ట్ని అప్రిషియేట్ చేయడం ముఖ్యం.
రైట్. ఈ స్ట్రెస్ మేనేజ్మెంట్, కమ్యూనికేషన్ తరువాత పుస్తకంలో ఎమోషనల్ సైకిల్స్ గురించి కూడా ఉంది కదా? స్త్రీలను వేవ్స్ తో, పురుషులను రబ్బర్ బ్యాండ్తో పోల్చారు. అది కొంచెం చెప్తారా?
తప్పకుండా. ఇది కూడా భలే ఇంట్రెస్టింగ్ పోలిక.
స్త్రీల సెల్ఫ్ ఎస్టీమ్, ప్రేమనివ్వడం, తీసుకోవడం, మూడ్స్ ఇవన్నీ అలల్లాగా, అంటే వేవ్స్లాగా కంటిన్యూస్గా పైకి వెళ్తూ కిందకి పడుతూ ఉంటాయని గ్రే అంటారు.
అలల్లాగానా?
అవును. వాళ్ళు పైకెళ్ళినప్పుడు చాలా ప్రేమగా, హ్యాపీగా ఉంటారు. కానీ ఆ వేవ్ కిందకెళ్ళినప్పుడు దాన్ని బావిలోకి వెళ్ళడమంటారు గ్రే. అప్పుడు చాలా హెల్ప్లెస్గా, లోన్లీగా, ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతారు.
అయ్యో!
ఆ టైంలో వాళ్ళకి extra love, understanding, support, reassurance కావాలి. అది వాళ్ళ ఎమోషనల్ క్లెన్జింగ్ టైం లాంటిదన్నమాట.
అంటే ఆ టైంలో పురుషుడు వెళ్ళి ప్రాబ్లం ఫిక్స్ చేయకూడదనమాట.
అస్సలు కూడదు. ఆమె బావిలో ఉన్నప్పుడు పురుషుడు సొల్యూషన్స్ చెప్తే అది ఆమె ఫీలింగ్స్ని డిస్మిస్ చేసినట్టు, ఆమెను అర్థం చేసుకోనట్టు అనిపిస్తుంది.
మరి ఏం చేయాలి?
ఆమెకు కావాల్సింది జస్ట్ ఓదార్పు, నేనున్నాను అనే భరోసా, సానుభూతితో వినడం. ఆ సపోర్ట్ దొరికితే చాలు, ఆమె మళ్ళీ తనంతట తానే పైకి వస్తుంది.
ఓకే. మరి పురుషుల రబ్బర్ బ్యాండ్ థియరీ అదెలా పనిచేస్తుంది?
పురుషులు ఒక రబ్బర్ బ్యాండ్ లాంటివారని గ్రే అంటారు. వాళ్ళు చాలా క్లోజ్గా, ఇంటిమేట్గా ఉన్న తర్వాత కొంత టైంకి వాళ్ళకి కొంచెం ఇండిపెండెన్స్, ఆటోనామీ అవసరమవుతుంది. అప్పుడు వాళ్ళు కొంచెం దూరం జరుగుతారు, రబ్బర్ బ్యాండ్ సాగినట్టు. ఇది భార్యని రిజెక్ట్ చేయడం కాదు, వాళ్ళ ఐడెంటిటీని మళ్ళీ ఫీల్ అవడానికి, రీఛార్జ్ అవడానికి అది అవసరం.
దూరం తర్వాత?
ఆ దూరం తర్వాత వాళ్ళు మళ్ళీ ఇంకా ఎక్కువ ప్రేమతో, ఎనర్జీతో తిరిగి దగ్గరకొస్తారు, రబ్బర్ బ్యాండ్ తిరిగి వచ్చినట్టు.
ఓ, ఇది స్త్రీలకు కొంచెం కష్టంగా అనిపించొచ్చు కదా, సడన్గా దూరం జరుగుతుంటే ఇక ప్రేమించట్లేదేమో అనుకుంటారేమో.
నిజమే. ఈ సైకిల్స్ని అర్థం చేసుకోకపోవడం వల్లే చాలా అపార్థాలు. పురుషుడు దూరం జరిగినప్పుడు స్త్రీ దాన్ని పర్సనల్గా తీసుకుని అతన్ని చేజ్ చేయడం, క్వశ్చన్ చేయడం చేస్తే అతనింకా దూరం జరుగుతాడు.
అలాగే.
అలాగే స్త్రీ బావిలో ఉన్నప్పుడు పురుషుడు ఆమెను ఒంటరిగా వదిలేస్తే ఆమెకు సపోర్ట్ లేదని ఇంకా ఎక్కువ బాధపడుతుంది. ఈ రెండు సైకిల్స్ని అర్థం చేసుకుని రెస్పెక్ట్ చేస్తే ఈ ప్రాబ్లమ్స్ రావు.
ఈ సైకిల్స్తో పాటు అసలు స్త్రీ పురుషులకు కావలసిన ప్రేమ రకాలు కూడా వేరు అని కూడా అంటారు కదా. 12 రకాల ప్రేమ అవసరాలని చెప్పారు.
అవును, ఇది చాలా ముఖ్యం. మనం జనరల్గా ఏం చేస్తాం? మనకు ఏది ఇష్టమో దాన్నే మన పార్ట్నర్కి ఇస్తాం.
అవును, మనం అదే ప్రేమ అనుకుంటాం.
కానీ వాళ్ళకు కావాల్సింది అది కాకపోవచ్చు. గ్రే ఏం చెప్తారంటే, స్త్రీలకు ప్రధానంగా 6 రకాల ప్రేమలు కావాలి. శ్రద్ధ, కేరింగ్, అవగాహన, అండర్స్టాండింగ్, గౌరవం, రెస్పెక్ట్, భక్తి, డివోషన్, ధృవీకరణ, వ్యాలిడేషన్, భరోసా, రీఅష్యూరెన్స్.
ఇవి స్త్రీలకు, మరి పురుషులకు?
పురుషులకు ప్రధానంగా కావలసినవి నమ్మకం, ట్రస్ట్, అంగీకారం, యాక్సెప్టెన్స్, ప్రశంస, అప్రీసియేషన్, ఆరాధన, అడ్మిరేషన్, ఆమోదం, అప్రూవల్, ప్రోత్సాహం, ఎంకరేజ్మెంట్.
అబ్బా, రెండిటికి ఎంత తేడా ఉందో!
అవును. ఉదాహరణకు స్త్రీ కేరింగ్గా ఉంటే ప్రేమ అనుకుంటుంది.
కాని పురుషుడు దాన్ని తన ఫ్రీడమ్కి అడ్డు అనుకోవచ్చేమో. అతనికి బహుశా ఎంకరేజ్మెంట్ కావాలేమో.
అలాగే పురుషుడు.
పురుషుడు ప్రాబ్లం సాల్వ్ చేసి ప్రేమ చూపిస్తున్నాననుకుంటాడు. ఎందుకంటే అతని దృష్టిలో అది అప్రూవల్, ఎంకరేజ్మెంట్ లాంటిది కావచ్చు. కాని స్త్రీకి అప్పుడు కావాల్సింది కేరింగ్ లేవా అండర్స్టాండింగ్ కావచ్చు.
అమ్మో! అంటే మనం ప్రేమను చూపించే విధానాన్ని కూడా మార్చుకోవాలన్నమాట, అవతలి వాళ్ళ అవసరం బట్టి. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. సరే, ఇక సహాయం అడగడం. దీనిలో కూడా తేడాలుంటాయా? అధ్యాయం 12. స్త్రీలు అడగకుండానే గ్రహించాలి అనుకుంటారట, పురుషులు అడుగుతేనే చేస్తారట. నిజమేనా?
మామూలుగా అలా జరుగుతుందని గ్రే అంటారు. స్త్రీలు రిలేషన్షిప్ ఎమోషన్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కదా. నిజంగా ప్రేమిస్తే నాకేం కావాలో అడగకుండానే తెలియాలి అని వాళ్ళనుకుంటారు కొన్నిసార్లు. హెల్ప్ అడగడం కూడా ఒక్కోసారి ఇబ్బందిగా ఫీలవుతారు.
మరి పురుషులు?
పురుషులు రిజల్ట్స్, కాంపిటెన్స్ మీద ఫోకస్ చేస్తారు. వాళ్ళకి హెల్ప్ కావాలంటే అడగడం నార్మల్. అవతల వాళ్ళు అడగట్లేదంటే వాళ్ళకి హెల్ప్ అవసరం లేదనో లేదా వాళ్ళు చేసుకోగలరనో అనుకుంటారు.
సరే, మరి స్త్రీలు హెల్ప్ అడగాలి అనుకున్నప్పుడు ఎలా అడగాలట? ఏమైనా టిప్స్ ఉన్నాయా?
ఉన్నాయి. కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలంటారు. ఒకటి, సరైన టైం చూడాలి. అంటే పురుషుడు రిలాక్స్డ్గా ఉన్నప్పుడు.
ఓకే.
రెండు, డిమాండ్లా కాకుండా రిక్వెస్ట్లా అడగాలి. మూడు, సూటిగా క్లుప్తంగా చెప్పాలి. అనవసరమైన కంప్లైంట్స్, డీటెయిల్స్ వద్దు.
డైరెక్ట్గా.
అవును. నాలుగోది, డైరెక్ట్గా అడగాలి. చెత్త డబ్బా నిండిపోయింది అనడం కాదు, చెత్త బయట పడేస్తావా అని అడగాలి. ఐదోది, పదాలు కూడా ముఖ్యమట. Could you, చేయగలవా అంటే వాళ్ళ సామర్థ్యాన్ని టెస్ట్ చేసినట్టుంటుందట.
అవునా?
ఆ బదులుగా వుడ్ you, చేస్తావా అని అడిగితే బెటర్ అంటారు. అది వాళ్ళకి చాయిస్ ఇచ్చినట్టు ఉంటుంది.
వావ్! ఈ చిన్న మార్పులు కూడా పెద్ద ఇంపాక్ట్ చూపిస్తాయన్నమాట. ఇక ఆ పాయింట్ల విషయం, అధ్యాయం 10, అది కూడా భలే ఇంట్రెస్టింగ్గా ఉంది. స్త్రీలకు చిన్న పనైనా పెద్ద పనైనా ఒకటే పాయింటా? పురుషులకు పెద్ద పనులకు ఎక్కువ పాయింట్లా?
అవును అవును, ఆ చక్కు పామ్ ఎగ్జాంపుల్ ఉంది కదా. ఉంది.
చక్కేమో పెద్ద జీతం తెస్తున్నా, ఖర్చులన్నీ చూస్తున్నా, నేను చాలా పెద్ద పనులు చేస్తున్నా, దీనికొక 60 పాయింట్లు రావాలి అనుకుంటాడు. కానీ పామ్ దృష్టిలో అదంతా కలిపి నెలకొక పాయింటే.
ఒక్క పాయింటా?
అంతే. ఆమెకు రోజూ చేసే చిన్న చిన్న పనులు, అంటే ఒక పువ్వు తేవడం, ఆమె చెప్పేది వినడం, హగ్ చేసుకోవడం, ఇంట్లో చిన్న హెల్ప్ చేయడం, ఇలాంటివి ఒక్కొక్కటి ఒక్కో పాయింట్. ఒక రోజా పువ్వుకొక పాయింట్, ₹1,00,000 రెంట్ కట్టినా ఒక పాయింటే.
అమ్మో!
అంటే పురుషుడు నేను ఎంతో చేస్తున్నా అనుకున్నా స్త్రీకి అది చాలడం లేదనిపిస్తుంది. ఎందుకంటే ఆమె కౌంటింగ్ వేరు. ఇది చాలా ఫ్రస్ట్రేషన్కి కారణమవ్వచ్చు.
ఖచ్చితంగా. స్త్రీ ప్రేమ ట్యాంక్ నిండాలంటే ఇలాంటి చాలా చిన్న చిన్న ప్రేమ పనులు, హెల్ప్లు కంటిన్యూస్గా కావాలి. పురుషులేమో ఆ పెద్ద పనులతో రెస్పాన్సిబిలిటీ అయిపోయింది అనుకుంటారు. ఈ చిన్న పనుల ఇంపార్టెన్స్ తెలీదు.
మరి దీనికి పరిష్కారం?
పురుషులు ఈ పాయింట్ సిస్టమ్ని అర్థం చేసుకుని స్త్రీలకు ఇంపార్టెంట్ అయిన ఆ చిన్న చిన్న పనులు చేయడానికి ట్రై చేయాలి. అలాగే స్త్రీలు కూడా పురుషులు చేసే పనులను చిన్నవైనా పెద్దవైనా గుర్తించి అప్రిషియేట్ చేయడం నేర్చుకోవాలి. స్కోర్ తేడాగా ఉందనిపిస్తే స్త్రీ కొంచెం ఇవ్వడం తగ్గించి పురుషుణ్ణి ఎంకరేజ్ చేయాలని కూడా గ్రే అంటారు.
ఇవన్నీ వింటుంటే అసలు చాలా గొడవలకు, అపార్థాలకు కారణం ఈ తేడాలు అర్థం చేసుకోపోవడమే అనిపిస్తుంది. మరి ఆర్గ్యుమెంట్స్ వచ్చినప్పుడు వాటిని ఎలా ఆపాలి, లేదా హెల్తీగా ఎలా డీల్ చేయాలి? దాని గురించి కూడా ఉంది కదా పుస్తకంలో?
అధ్యాయం 9, 11, 13. అవునండి. ఆర్గ్యుమెంట్స్ రాకుండా ఉండటం బెస్ట్. కానీ వస్తే అవి ఇంకా బాధ పెట్టకుండా చూసుకోవడానికి కొన్ని మార్గాలున్నాయి. ఆర్గ్యుమెంట్స్లో మనం ఏం చెప్తున్నామనే దానికన్నా ఎలా చెప్తున్నామనేది ముఖ్యం అంటారు గ్రే. అధ్యాయం 9.
అవును, టోన్ ముఖ్యం కదా.
చాలా ముఖ్యం. పురుషులు తరచుగా వాళ్ళ ఆర్గ్యుమెంట్ కరెక్ట్ అని ప్రూవ్ చేసే ప్రాసెస్లో టోన్ హార్ష్గా అయిపోతుంది. ప్రేమగా మాట్లాడటం మర్చిపోతారు. ఇది స్త్రీలను బాగా హర్ట్ చేస్తుంది. వాళ్ళకి సేఫ్గా అనిపించదు.
మరి స్త్రీల వైపు?
స్త్రీలు వాళ్ళ నెగటివ్ ఫీలింగ్స్ షేర్ చేసుకునేప్పుడు కొన్నిసార్లు నిందిస్తున్నట్టుగానో లేదా అడగని సలహాలు ఇస్తున్నట్టుగానో మాట్లాడతారు. ఇది పురుషులకు రిజెక్షన్లాగా, క్రిటిసిజంలాగా అనిపిస్తుంది.
అయ్యో.
మరి ఇలా అవ్వకుండా ఉండాలంటే టైమౌట్స్ తీసుకోవడం మంచిదా? ఖచ్చితంగా. ఆర్గ్యుమెంట్ హీట్ అవుతున్నప్పుడు ఇద్దరూ కాసేపు బ్రేక్ తీసుకోవడం, టైమౌట్ చాలా ముఖ్యం. కూల్ అయ్యాక మళ్ళీ మాట్లాడొచ్చు. అలాగే ఈ కష్టమైన నెగటివ్ ఫీలింగ్స్ని షేర్ చేసుకోవడానికి గ్రే ఒక మంచి టెక్నిక్ చెప్పారు. అదే లవ్ లెటర్ టెక్నిక్. అధ్యాయం 11.
లవ్ లెటర్, ప్రేమలేఖన?
పేరు అలా ఉంది కానీ ఇది కేవలం ప్రేమ గురించే కాదు, మన నెగటివ్ ఫీలింగ్స్ని కూడా కన్స్ట్రక్టివ్గా చెప్పడానికి. ఈ లెటర్లో 5 పార్ట్స్ ఉంటాయి.
అవేంటి?
1. కోపం అండ్ నిరాశ, డిసప్పాయింట్మెంట్. 2. విచారం, సాడ్నెస్ అండ్ బాధ, హర్ట్. 3. భయం అండ్ అభద్రత, ఇన్సెక్యూరిటీ. 4. పశ్చాత్తాపం, రిగ్రెట్ అండ్ బాధ్యత, రెస్పాన్సిబిలిటీ. 5. ప్రేమ అండ్ క్షేమ, ఫర్గివ్నెస్, కోరికలు, విషెస్. ఈ ఆర్డర్లో మన ఫీలింగ్స్ రాస్తే వాటిని మనం బెటర్గా అర్థం చేసుకోవడమే కాదు, పార్ట్నర్ని బ్లేమ్ చేయకుండా మన నీడ్స్ని ప్రేమగా చెప్పడానికి హెల్ప్ అవుతుంది.
ఇది చాలా బావుంది. మన ఫీలింగ్స్ని క్లియర్గా, రెస్పెక్ట్ఫుల్గా చెప్పడానికి మంచి టూల్ ఇది. ఇక ఆ 90-10 ప్రిన్సిపల్ గురించి కూడా చెప్పారు. అంటే మన రియాక్షన్లో 90% పాస్ట్కి సంబంధించి ఉంటుందని.
అవును, అది కూడా చాలా కీలకమైన విషయం.
ప్రెజెంట్లో మన పార్ట్నర్ చేసిన దానివల్ల మనకొచ్చే స్ట్రాంగ్ ఎమోషనల్ రియాక్షన్, కోపం, బాధ లాంటివి. అందులో కేవలం 10% మాత్రమే ఆ ప్రెజెంట్ సిచ్యువేషన్ వల్ల అట. మిగిలిన 90% మన పాస్ట్లో సాల్వ్ కాని గాయాలు, నమ్మకాలు, ఎక్స్పీరియన్సెస్ నుండి వస్తోందట.
ఓ, అలాగా?
అవును. ఉదాహరణకి, చిన్నప్పుడు ఇగ్నోర్ చేయబడితే ఇప్పుడు పార్ట్నర్ కొంచెం అటెన్షన్ ఇవ్వకపోయినా విపరీతంగా రియాక్ట్ అవ్వొచ్చు. ఈ 90% పాస్ట్ నుండి వస్తోందని తెలిస్తే మనం ప్రెజెంట్ ఇష్యూని ఇంకా బెటర్గా డీల్ చేయొచ్చు. మన పాస్ట్ భారాన్ని పార్ట్నర్ మీద వెయ్యకుండా ఉండొచ్చు. అలాగే లవ్లో కూడా సీజన్స్ ఉంటాయని గుర్తుంచుకోవాలి. స్ప్రింగ్, సమ్మర్, ఆటమ్, వింటర్ లాగా. రిలేషన్షిప్ ఎప్పుడూ ఒకేలా ఉండదు. అప్స్ అండ్ డౌన్స్ నార్మల్ అని అర్థం చేసుకోవాలి.
అద్భుతం. ఈరోజు మనం Men are from Mars, Women are from Venus లోని చాలా చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడుకున్నాం. Communication, stress, love needs, points, arguments, wow, చాలా ఉన్నాయి. మొత్తంగా చూస్తే ఈ పుస్తకం నుండి మనం నేర్చుకోవాల్సిన మెయిన్ లెసన్ ఏంటి?
మెయిన్ లెసన్ ఒక్కటే అండి. స్త్రీ పురుషుల మధ్య తేడాలు సహజం. వాటిని గుర్తించి, గౌరవించి, వాటితో కోఆపరేట్ చేయడం నేర్చుకోవడమే మంచి సంబంధానికి బేసిస్. కేవలం తేడాలు తెలుసుకోవడం కాదు, ఆ తేడాల వెనుక ఉన్న నీడ్స్, ఇంటెన్షన్స్ అర్థం చేసుకోవాలి. మిస్టర్ ఫిక్సిట్లా కాకుండా వినడం, అడగని సలహాలు ఇవ్వకపోవడం, పార్ట్నర్ లవ్ లాంగ్వేజ్ తెలుసుకుని దాన్ని ఇవ్వడం, వాళ్ళ ఇమోషనల్ సైకిల్స్ని అర్థం చేసుకుని సపోర్ట్గా ఉండటం, ఇవన్నీ ప్రాక్టీస్ చేయాల్సినవి.
నిజమే. ఈ తేడాలను అర్థం చేసుకోవడం అంటే ఒకరిని మార్చడానికి కాదు, ఒకరినొకరు ఇంకా బెటర్గా, ప్రేమగా, గౌరవంగా యాక్సెప్ట్ చేయడానికని గుర్తుంచుకోవాలి. సరే, మరి ఈరోజు మనం మాట్లాడుకున్న ఈ విషయాల బేసిస్ మీద శ్రోతలు వాళ్ళ రిలేషన్షిప్స్లో వెంటనే ట్రై చేయగల ఒక చిన్న మార్పు గురించి ఆలోచించమని చెప్దామా?
మంచి ఆలోచన. బహుశా అది మీ పార్ట్నర్ స్ట్రెస్లో ఉన్నప్పుడు వాళ్ళకి కొంచెం స్పేస్ ఇవ్వడం కావచ్చు.
లేదా వాళ్ళు చెప్పేది నిజంగా వినడం.
అవును. లేదా రోజులో ఒక్క చిన్న అప్రిషియేషన్, ఒక్క చిన్న హెల్ప్, అలా పాయింట్స్ సంపాదించడం కావచ్చు.
అవును, ఆ చిన్న మార్పు మీ బంధంలో ఎలాంటి పాజిటివ్ తేడా తెస్తుందో గమనించండి. ఎందుకంటే Mars నుండైనా వీనస్ నుండైనా లవ్, అండర్స్టాండింగ్ అనేవి అందరినీ కలుపుతాయి కదా.
కరెక్ట్. వాటిని సరిగ్గా వాడటం నేర్చుకుంటే చాలు.
మరో ఆసక్తికరమైన విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.